ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. మీరు ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించేవారిగా ఉండాలని, మీరు ఎల్లప్పుడూ దేవుని యందు సంతోషించేవారుగా ఉండాలని నా హృదయపూర్వకంగా నేను ఆశిస్తున్నాను. జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ గ్రంథం నుండి కొన్ని మాటలను మనం పరిశీలన చేద్దాం. ఈ యొక్క కార్యక్రమము యూట్యూబ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు ఎంచుకున్న దేవుని యొక్క దివ్యవాక్యము ఏమనగా, రక్షణ సువార్త ఎలా చెప్పాలి అనే విషయంపై మనము అవగాహన పెంచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నాయనా, మీరు ఏదైతే మీ పిల్లలకు చెప్పాలని తండ్రి నాలో ఉంచారో మాటలను తండ్రి, ఆ మాటలు చెప్పుటకు నాకు తండ్రి జ్ఞానాన్ని, వివేకాన్ని తండ్రి ఇవ్వండి నాయన. అలాగే వింటున్న నీ యొక్క పిల్లలందరికీ, నీ బిడ్డలందరికీ తండ్రి, వారికి కూడా వినుటకు తండ్రి అలాంటి మనసును దయచేయమని, గ్రహించే మనసును తండ్రి, వారి యొక్క విని విడిచిపెట్టేవారు ఉండకుండా వారు వాటిని సద్వినియోగం చేసుకొని ఆ రక్షణ సువార్తను వారు కొనసాగించినట్లు సహాయం చేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకలు ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోక తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు రక్షణ సువార్త గురించి ఈ యొక్క సబ్జెక్టులోనికి మనం వెళ్దాం. మొదటగా మనము మార్కు రాసిన పత్రిక, మార్కు రాసిన సువార్త 16వ అధ్యాయం 15 వచనంలోని మాటను మనం పరిశీలన చేద్దాం. సర్వసృష్టికి సువార్త అవసరం. సర్వసృష్టి అనగానే ఆరిన నేల మీద జీవిస్తున్న ప్రతి ఒక్క మనిషికి సువార్త అవసరం. ఎందుకంటే సువార్త విని, అంటే యేసుక్రీస్తు గురించిన మాట విని ఆ మాటను తన జీవితం లోపల అన్వయించుకొని క్రీస్తు లాంటి జీవితం జీవించినట్టయితే దేవుని చేత మనం అంగీకరించబడతాము, పవిత్రులుగా తీర్చబడతాము, పరిశుద్ధతలో కొనసాగించగలుగుతాము, రక్షణలో ఉండగలుగుతాము, మారు మనసు తగిన ఫలములు మనం పొందగలుగుతాము.
చదువుకుందాం వాక్య భాగంలోనికి వెళ్ళి 16వ అధ్యాయం 15వ వచనంలోని మాటను, మీరు సర్వలోకంలోనికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అనే మాటను మనకు తెలియజేస్తా ఉన్నాం. అంటే మనం రక్షించబడ్డాం. మనం యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటను విని, ఆ మాట సత్యమైన మాట, దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు మన పాపముల గురించి, మన దోషముల గురించి, మన అపరాధముల గురించి యేసుక్రీస్తు ప్రభు మనకు బదులుగా ఆయన శిలువ మాన్పై ఆయన వేలాడాడు, ఆయన హింస పొందాడు, రక్తం కార్చాడు, ప్రాణమిచ్చాడు. కాబట్టి మనకు రక్షణ వచ్చింది. దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు మనం రక్షణ పొందడానికి. ఇదే విషయాన్ని మనం ప్రజలకు తెలియజేయాలి, శిష్యులుగా చేయాలి. యేసుక్రీస్తు ప్రభువును సర్వలోకములోకి వెళ్ళాలి. సర్వలోకములో కానీ మనము అపోస్తులు ఏ విధంగా అయితే దేశాలు విదేశాలు దేశ దేశాలు సంచారం చేసి సువార్త ప్రకటించారు, మనం ఆ విధంగా చేయలేము. కానీ మనం ఉన్న చోట ప్రకాశించాలి, మనం ఉన్న చోట వెలుగును పంచాలి. మన స్నేహితులకు, మన బంధువులకు, మన రక్త సంబంధికులకు, మన ఆప్తులకు, మన మిత్రులకు మనం రక్షించబడిన విధానము, మనము పరిశుద్ధతలో జీవించుచున్న విధానము, మనము పవిత్ర మనసు ఏ విధంగానైతే క్రీస్తు లాంటి కలిగి క్రీస్తు అడుగుజాడలు మనం ఏ విధంగా అయితే నడుస్తున్నాము, మనం ఏ విధంగా రక్షణ పొందామో ఆ విషయాలన్నీ కూడా మన స్నేహితులకు కూడా చెప్పి వారికి కూడా క్రీస్తులోనికి తీసుకొని వచ్చి దేవుని పిల్లలుగా చేయాలని ఈ యొక్క వాక్యంలోని సారాంశం. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడును అనే విషయం తర్వాత వచనంలో మనం తెలుసుకుంటాం. మరి ఒక వచనంలోనికి మనం వెళ్దాం. రక్షణ సువార్తను మీరు విని ఆత్మచేత ముద్రింపబడ్డారు అనేక విషయాన్ని మనకు ఎఫెసీ గ్రంథము, ఎఫెసీ రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలోని మాటను పరిశీలన చేద్దాం. మనం రక్షణ సువార్తను మొదటగా విన్నాం. విన్న తర్వాత మనం మారు మనసు పొందాం, పశ్చాత్తాపడ్డాం, మనము బాప్తీసం తీసుకున్నాం. ద్వారా క్రీస్తులోనికి వచ్చాం, రక్షణకు వచ్చాం. వచ్చిన తర్వాత దేవుని యొక్క ఆత్మ చేత మనం ముద్రింపబడ్డాం. అదే విషయాన్ని మనం చదువుకుందాం. మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి అనే విషయాన్ని మనం క్లుప్తంగా అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తా ఉన్నారు. మనం యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటను మనం విశ్వసించాం.
విశ్వసించి రక్షణలోకి వచ్చాం, సత్యవాక్యాన్ని విన్నాం. కాబట్టి దేవుడు క్రీస్తు చేత వాగ్దానం చేయబడిన దేవుని యొక్క ఆత్మ చేత మనం ముద్రింపబడ్డాం. కాబట్టి మనం ఇక లోకంలోనికి కలిసిపోకుండా సత్యవాక్యమందు మనం నిలబడి స్వతంత్రులు లోకం నుంచి మనం వేరుపడి ఒక పవిత్రమైన జీవితం క్రీస్తు యొక్క నడవడిక ప్రకారంగా క్రీస్తులాగా ఉండటం మనం ప్రయాసపడుతున్నాం. కాబట్టి మనం ఎలాంటి యొక్క కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, హింసలు వచ్చినా, ఉపద్రవాలు వచ్చినా కూడా మనం తొలగకుండా క్రీస్తును అనుసరించి దేవుని అనుసరిస్తూ దేవుని యొక్క సన్నిధిని అనుభవించుకుంటూ మన యొక్క రక్షణను కొనసాగించుకుంటూ ఎల్లప్పుడూ క్రీస్తు యొక్క సహోదరులుగా దేవుని పిల్లలుగా ఉండడానికి ఎంతో దోహదపడుతుంది మనకి ఈ యొక్క వాక్యం. ఇంకొక వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8, 9 వచనాలలో ఉన్న మాటను మనం పరిశీలన చేద్దాం. మనము క్రీస్తులోనికి రాకముందుకు మనం అంధకారంలో బ్రతికాం, చీకట్లో బ్రతికాం, పాపంలో బ్రతికాం, లోకానుసారంగా బ్రతికాం. కానీ క్రీస్తు మాట విని క్రీస్తు యొక్క అడుగుజాడల్లోకి వచ్చిన తర్వాత, క్రీస్తు మార్గంలోకి వచ్చిన తర్వాత, క్రీస్తును అనుసరిస్తున్న మనము దేవుని యొక్క వెలుగులో నడుస్తున్న మనము మంచి ఏదో తెలిసి, మంచి ఏదో చెడేదో మనం తెలుసుకొని వెలుగు సంబంధుల వలె ఉంటాం. ఇదే విషయాన్ని మనం బైబిల్ గ్రంథం నుంచి చదువుకుందాం. మీరు పూర్వమందు చీకటి అయి ఉండి ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడును. చీకట్లో ఉంటే మనకి ఏ వస్తువు కనపడదు. పాపములో ఉంటే మనము ఏ చెడ్డ పనైనా కానీ ఎవరికి భయపడకుండా చేయగలం. మనము క్రీస్తులోనికి వచ్చాం కాబట్టి క్రీస్తు నీతిని అనుసరించాడు, క్రీస్తు సత్యమును అనుసరించాడు, వాటిలో జీవించాడు. కాబట్టి మనం కూడా ఆయన మార్గంలో జీవిస్తూ మనం కూడా నీతి కార్యాలు, సత్యాన్ని అనుసరించాలి. సమస్త విధములైన మంచితనాన్ని మనం మన జీవితంలో అమలుపరచాలి. ఈ సత్య సువార్తను మనము ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి మనం ఒక్కరమే పరిశుద్ధులు కాకుండా, మనం ఒక్కరమే వెలుగు సంబంధులుగా కాకుండా మన తోటి వారిని మనం కూడా ప్రేమిస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా నశించుకోవటం దేవునికి ఇష్టం లేదు కనుక అందరూ రక్షించబడాలని దేవుని యొక్క ప్రణాళిక ఉంది కాబట్టి, తోటి మనుషులను మనం కూడా ప్రేమిస్తున్నాం కాబట్టి, మనం లోకానికి ఉప్పుగా ఉన్నాం, వెలుగుగా ఉన్నాం, ఒక పరిశుద్ధ ప్రవర్తన కలిగి మనం జీవిస్తున్నాం కాబట్టి మన ప్రవర్తన చూసి ఇతరులు కూడా సంఘంలోనికి రావడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి, క్రీస్తు సహోదరులుగా జీవించడానికి, దేవునికి పిల్లలుగా జీవించడానికి నిరీక్షణ కలిగిన మనకు పరలోక రాజ్య సంబంధులుగా ఈ లోకంలో జీవించి మనకిచ్చిన ఆయుష్కాలంలో దేహంలో ప్రాణమున్నంత వరకు క్రీస్తును వెంబడించే దేవుని పిల్లలుగా ఉండి నిరీక్షణ కలిగిన ఆ యొక్క పరలోక రాజ్యం గురించి, పరలోక పట్టణం గురించి మనం ఎదురు చూస్తూ ఉంటే ఎంత మంచిది, ఎంత నీతి, ఎంత సత్యం ఉంటుంది మన మార్గంలో. మనల్ని చూసి ఎంతో మంది మార్పు చెంది క్రీస్తులోనికి రావడానికి మన జీవితమే దోహదపడుతుందని ఈ యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. మరి ఒక వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. 1వ పేతురు 1వ అధ్యాయం 4వ వచనంలో దేవుడు క్రీస్తును లేపాడు. తెలుసు కదా ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు చాలా మంచి పనులు చేశాడు, అద్భుత కార్యాలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, కుంటి వారిని గుడ్డి వారిని బాగు చేశాడు, పేదలైన చాలా మందిని ఆయన హక్కున చేర్చుకున్నాడు. వాక్యం తెలియని వారికి వాక్యం నేర్పించాడు, పరిశుద్ధత లేని వారికి పరిశుద్ధత తెలియజేశాడు, నీతి అంటే ఏమిటో చెప్పాడు, రక్షణ అంటే ఏంటో తెలియజేశాడు, బాప్తిసం అంటే ఏంటో తెలిసాడు, పరలోక రాజ్యం అంటే ఏంటిది, స్వర్గం అంటే ఏంటిది, పరలోకం అంటే ఏంటిది, దేవుడు అంటే ఏంటిది, దేవుని యొక్క క్రియలు ఏంటి అని ప్రతి ఒక్క విషయము యేసుక్రీస్తు ప్రభు ప్రజలకు తెలియజేశాడు. ఇప్పుడు ఆ మాటలన్నీ విని మనం కూడా ఆయన బాటలో నడుస్తున్నాం. అందుకని మనల్ని కూడా దేవుడు లేపుతాడు. మనల్ని కూడా యేసుక్రీస్తు ప్రభు లేపాడు కదా, ఆ విధంగానే మనల్ని కూడా క్రీస్తు లాంటి విశ్వాసం మనం కూడా ఉన్నట్టే మనల్ని కూడా దేవుడు లేపుతాడు. వాస్తవానికి ప్రియ దేవుని పిల్లలారా, మనం ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నామో అప్పుడే మనం ఈ లోకానుసారంగా చనిపోయిన వారము. ఇప్పుడు బ్రతుకుతున్నది క్రీస్తు ద్వారానే, క్రీస్తు ద్వారానే, క్రీస్తులో బ్రతుకుతున్నాము. దేవుని పిల్లలుగా, క్రీస్తు సహోదరులుగా ఈ రోజున మనం బ్రతుకుతున్నాం. అది దేవుని కృపయే. దేవుని పిల్లలారా, చదువుకుందాం వాక్య భాగాన్ని. 1వ పేతురు 1వ అధ్యాయం 4వ వచనంలోని మాటలు చదువుకుందాం. మృతులలో నుండి యేసుక్రీస్తును తిరిగి మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన తన విశేష కిరీటం చొప్పున మనల్ని మరలా జన్మింపజేసిన విశేష కిరీటం చొప్పున మనకు నిరీక్షణ కలగడానికే యేసుక్రీస్తు ప్రభువును దేవుడు ఎలా లేపాడో క్రీస్తు ఏ విధంగానైతే తన యొక్క తల మీద దేవుని చేత కిరీటం పెట్టించుకున్నాడో మనం కూడా కిరీటం పెట్టించుకోవాలంటే మనకు ఒక నిరీక్షణ ఉన్నది. క్రీస్తును లేపాడు కదా, మనల్ని కూడా లేపుతాడు దేవుడు. ఎంత గొప్ప మహత్యం అంటే దేవుని పిల్లలారా, ఈ లోకంలో బ్రతికేది 70 లేక 80 సంవత్సరాలే. మనం క్రీస్తు యొక్క మాటలు విని సంఘంలోనికి వచ్చి నిత్య జీవంలో మనం రక్షణ కొనసాగించుకుంటాం. మనకు యేసుక్రీస్తు ప్రభువుని దేవుడు లేపాడు కాబట్టి మనల్ని కూడా లేపితే కొన్ని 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 వేల కోట్ల సంవత్సరాలు, కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు దేవునితోని దేవుని పిల్లలుగా జీవించడానికి, అసలు మరణమే లేని నిత్య జీవాన్ని మనం అనుభవించడానికి దేవుని యొక్క వాక్యం దోహదపడుతుంది. ప్రియ దేవుని పిల్లలారా, మనం కూడా అనేక వ్యక్తులకు తండ్రి, మన యొక్క సహోదరులకు, మన రక్త సంబంధులకు, మనల్ని ప్రేమించే వారికి, అవసరం అనుకుంటే మనల్ని దూషించే వారికి అయినా కానీ ఎవరు కూడా నశించిపోవటం మనకు కూడా ఇష్టం ఉండొద్దు. మనల్ని కూడా మనం కూడా అందరిని ప్రేమించాలి అంటే యేసుక్రీస్తు ప్రభు అందరిని ప్రేమించాడు కనుక మనం కూడా అలాంటి యొక్క ప్రేమ కలిగి సత్యం చేయొచ్చు, అజ్ఞానాల వల్ల కాకుండా జ్ఞానాల వల్ల ప్రవర్తించవచ్చు. అనేక మంది క్రీస్తు నడిపించినట్టయితే మనకు దేవుడు ఒక బహుమానము పరలోకంలో మంచి కిరీటం ఇస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఒక వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. హెబ్రీయులకు రాసిన సువార్త పత్రిక 1వ అధ్యాయం 9వ వచనంలోని మాటను మనం పరిశీలన చేద్దాం. యేసును ఆనంద తైలంతో దేవుడు అభిషేకించాడు. యేసు నీతిని ప్రేమించాడు, దుర్నీతిని ద్వేషించాడు. అందుచేత అతని తరం వారిలో యేసును దేవుడు హెచ్చించాడు. తన కుడి పార్శ్వంలో దేవుడు కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. మనం నీతిని అనుసరించి, సత్యమును అనుసరించి అనేక మందిని దేవుని వైపు తిప్పినట్టయితే, దేవుని చేత మనం అభిషేకించబడిన వారమైతే, రక్షణను కొనసాగించిన వారమైతే, ఇతరులకు మార్గదర్శకంగా జీవించినట్టయితే దేవుడు ఖచ్చితంగా యేసు క్రీస్తు ప్రభువును ఏ విధంగా లేపాడు, మనల్ని కూడా మన బాప్తిసం ద్వారా మనం లేపాము. ఇప్పుడు పైన వాటిని మనం వెతుకుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మనల్ని కూడా దేవుడు అభిషేకించాడు. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా దేవుడు మనకు ఒక కిరీటాన్ని పరలోకంలో, పరలోక రాజ్యంలో మనకు కూడా కిరీటం దేవుడు ఇస్తాడు క్రీస్తులాగా. అప్పుడు క్రీస్తుతో మనము, మనతో క్రీస్తు కూడా జీవించి కష్టాలు లేని, యొక్క వేదనలు లేని, బాధలు లేని ఒక సుఖవంతమైన జీవితము పరలోక రాజ్యం స్వర్గంలో మనం జీవించడానికి మన యొక్క రక్షణ దోహదపడుతుంది. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప దోహదపడుతుంది అనే విషయాన్ని మనం ఈ వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం.
మరి యొక్క వాక్యాన్ని మనం నేర్చుకునే ముందు ఈ యొక్క వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. 1వ అధ్యాయం 9వ వచనంలోని మాటను మనం చదువుకుందాం. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ తోడి వారి కంటే హెచ్చించినట్లుగా ఆనంద తైలంతో అభిషేకించాడు. ప్రియా దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభును ఆయన బాప్తిసం తీసుకున్న వెంటనే దేవుని యొక్క ఆత్మ యేసుక్రీస్తు ప్రభు మీదకి వచ్చి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన నా ప్రియ కుమారుడు అని దేవుని చేత గొప్ప చేయబడ్డాడు. ప్రియా దేవుని పిల్లలారా, మనం కూడా దేవుని పిల్లలమే. క్రీస్తు యొక్క మాట విని వెంటనే మన యొక్క పాపములన్నీ కూడా ఒప్పుకొని క్రీస్తు అడుగుజాడలలో నిర్ణయించుకొని పరిశుద్ధాత్మ చేత పాలివారమై మళ్ళా లోకంలో కలిసిపోకుండా పరిశుద్ధత జీవితం కలిగి మనం జీవించుకుంటూ అనేక మందికి మాదిరికరమైన జీవితం జీవించుకుంటూ సత్య సువార్తను మనం రక్షించబడ్డాం. మన యొక్క స్నేహితులు, మన యొక్క బంధువులు, ఆప్తమిత్రులు, లోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా రక్షణలోకి రావాలని మనం చేసే ప్రయాస చాలా గొప్పది. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తు కూడా పరిమళ వాసనగా ఉండుటకు తను తాను సమర్పించుకున్నాడు. మనం కూడా పరిమళ వాసనగా ఉండాలి అని అంటే మనం కూడా మన సిలువను మనం ఎత్తుకొని నడుచుతూ క్రీస్తును వెంబడించుకుంటూ దేవుని యొక్క అడుగు జాడలలో నడిచినట్టయితే ఒక హేబెలు ఏ విధంగా అయితే దేవుని యొక్క ఇష్టానుసారంగా నడిచారో మనం కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నట్టయితే దేవుడు మనల్ని కూడా పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు. అప్పుడు మనకు ఈ లోకంలో కష్టపడిన ప్రతి దానికి మనకు కిరీటం దేవుడు ఇస్తాడు. సువాసన అనగా మన శరీరానికి పూసుకునే ఒక చర్మ సౌందర్యమైన, ఆహ్లాదకరమైన, సంతోషకరమైన, ఇతరులకు ఎంతో సంతోషాన్ని ఇచ్చే ఒక పరిమళ తైలం, ఒక సెంటు కానీ ఒక అత్తరు కానీ మన శరీరానికి పూసుకుంటే మన చుట్టుపక్క వారికి ఎంతనైతే మధురమైన వాసన ఏ విధంగా అయితే వస్తుందో వాళ్ళు చూసి ఎంత సంతోషపడతారు, ఎంత ఆనందిస్తారు. ఇతడు ఎంత శుభ్రంగా ఉన్నాడు, ఎంత మంచి బట్టలు వేసుకున్నాడు, ఎంత మంచి మంచి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, ఒక ఉప్పు వేసినట్టు ఈయన మాటలు ఉన్నాయి కదా, ఒక వెలుగు సంబంధి వాళ్ళు ఏ పాపం లేకుండా క్రీస్తు వాళ్ళు జీవిస్తున్నాడు కదా, మనం కూడా ఆయనలాగా జీవిద్దాం, మనం మారు మనసు పొందాం, మనం కూడా క్రీస్తుని ధరించుకుందాం, దేవుని పిల్లలం అవుదామని ఇతరులు నీ చేత వారు కూడా ఆకర్షించబడి క్రీస్తు సంఘంలోకి వచ్చినట్లయితే మనం వారికి మార్గం చూపిన వారం అవుతాం కదా. దేవుని పిల్లలారా, అలాంటి జీవితం క్రీస్తుకి ఇష్టం కదా, దేవునికి ఇష్టం కదా, దేవుడు కోరుకున్నది అది కదా. సర్వలోకంలోకి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించాడు అనే ఒక మాట అర్థం ఇదే కదా ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ మాటలను విని ఈ మాటల ప్రకారం జీవించి దేవుని చేత మనం గొప్ప గొప్ప చేయబడేటట్టుగా మనం దేవుని చేత ఆకర్షించబడి, ప్రజల చేత ఆకర్షించబడి, ప్రజలలో మంచి పేరు తెచ్చుకొని, దేవుని చేత కూడా మంచి పేరు తెచ్చుకొని, దేవుని చేత మనం శభాష్ మంచి దాసుడా అని క్రీస్తు చేత అనిపించుకొని దేవుడు మనకు కిరీటం పెట్టే గొప్ప యోగ్యతను మనం సంపాదించుకుంటే మనం ఎంత ధన్యులం ప్రియ దేవుని పిల్లలారా. ఈ మాటలు అందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క ఆశీర్వచనాలు పొందాలని కోరుతూ ఈ మాటలు మీ వినికిట్లో ఈ యొక్క మాటలను ఫలించునుగాక, దేవుడు దీవించుగాక. చిన్న ప్రార్థన చేసుకుని యొక్క కార్యక్రమాన్ని మనం ముగిద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామమునకు ఏలలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాయన, నీ బిడ్డలకు ఏమైతే చెప్పాలని మీరు ఆలోచించారో తండ్రి, ఆ మాటలన్నీ కూడా నాలో నీ బిడ్డలకు నేర్పించారు నాయన. విపులంగా తండ్రి వారికి కావలసిన సబ్జెక్టును తండ్రి నా ద్వారా మీరు ఇచ్చినారు. వారు వాటిలో జీవించచ్చు తండ్రి, వాటి ద్వారా పోషించబడుతూ తండ్రి అనేక మందికి మార్గదర్శకంగా జీవించుకుంటూ నీ కృపను పొందేటట్టుగా నీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను పొందేవారిగా, కృపను పొందేవారిగా సత్యాన్వేషణ తండ్రి వారి యొక్క జీవితంలో అమలుపరుచుకుంటూ క్రీస్తు లాంటి క్రియలు చేసుకుంటూ నీకు ఇష్టలుగా ఈ యొక్క వారి యొక్క శేష జీవితం అంతకు జీవించుకుంటూ అనేక మందికి మార్గదర్శకంగా పరిశుద్ధులుగా పవిత్రులుగా జీవించి నీ ప్రేమను చూడగలిగే విధంగా శభాష్ మంచి దాసుడా అనేటట్టుగా తండ్రి వారి యొక్క హృదయాలన్నింటినీ కూడా మీకు సమర్పించుకోగలం సాయం చేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్.